నేను ఇందల్వాయి టోల్ ప్లాజా మేనేజర్. నేను యాక్చువల్లీ ఆల్ ఓవర్ ఇండియాలో రాత్రి నుంచి రేట్లు పెరిగాయి. మామూలుగా రేటు 2.5% 5% దాకా పెరిగాయి. ఆల్ ఓవర్ ఇండియా మొత్తంలో ఎన్హెచ్ఏ టోల్ ప్లాజా ఎక్కడెక్కడ ఉన్న దిక్కున కూడా పెరిగాయి. చెప్పాలంటే మనకి చాలా తక్కువ పెరిగాయి, 2.5% దాకానే మనకి పెరిగినాయి. మిగతా టోల్ ప్లాజా 5% దాకా కూడా పెరిగాయి, గరిష్టంగా 5% దాకా పెరిగాయి మనకి. యాక్చువల్లీ ఇది ఏప్రిల్ 1వ తారీఖు నుంచే పెరగవలసింది. మన ఎలక్షన్ కూడా అమల్లో ఉండడం వల్ల మన రాత్రి 3వ తారీఖు అర్ధరాత్రి నుంచి రేట్లు పెరగడం జరిగింది మనకి. ఇది అంతా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఎన్హెచ్ఏ టోల్ ప్లాజా ఎక్కడ ఉన్న అన్నింటిలో కూడా జరిగింది దీనికి. ఏకంగా చెప్పాలంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ చాలా తక్కువగా పెరిగింది మనకి ఇక్కడ. అలాగే మంత్లీ పాస్ కూడా కొద్దిగా పెరిగింది అమౌంట్. ఇది ఇయర్లీ ఇది ఏదైతే ఎన్హెచ్ఏ గైడ్ లైన్స్ ప్రకారంగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ 1వ తారీఖుని పేమెంట్ అవుతూనే ఉంటాయి. కానీ ఇటు పేరు మన ఎలక్షన్ కూడా ఉండడం వల్ల ఏప్రిల్ నుంచి మనం జరిగింది. ఇది అందరూ దృష్టిలో పెట్టుకుని అందరూ సహకరించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
నమస్తే సార్, ఇందల్వాయి టోల్ ప్లాజా మేనేజర్ని మాట్లాడుతున్నాను. ఎవ్రీ ఇయర్ మనకి ఏప్రిల్ 1వ తారీఖుని ఇండియా మొత్తంగా అన్ని టోల్ ప్లాజాలు, నేషనల్ హైవే టోల్ ప్లాజాస్లోని రేట్ రివైజ్ అవుతూ ఉంటుంది. ఈ ఇయర్ ఎలక్షన్ కోడ్ వల్ల అది రేట్ రివైజ్ అవ్వలేదు. సో నేటి అర్ధరాత్రి నుంచి, సోమవారం అనగా ఈరోజు అర్ధరాత్రి నుంచి ఆ రేట్లు అమల్లోకి వచ్చాయి. మనకు గరిష్టంగా గనిష్టంగా కంపేర్ చేస్తే లాస్ట్ ఇయర్తోనే ఈ ఇయర్ చాలా తక్కువ రేట్లు రివైజ్ అయ్యాయి, పెరిగింది. 2 పాయింట్ ఆల్ ఓవర్గా చూస్తే 2.5% గానే నమోదైంది అది. అలాగే కార్కి ఒక 5 రూపీస్, ట్రక్ ఎల్సీవీకి ఒక 5 రూపీస్, ట్రక్కి ఒక 10 రూపీస్ చొప్పున యావరేజ్గా 2 పాయింట్ ఆల్ ఓవర్గా అన్ని వెహికల్స్తో కంపేర్ చేసుకుంటే 2.5% ఇంక్రీజ్ అయితే ఈ ఇయర్ వచ్చింది సార్. అలాగే.